ఎంతమందికో రకరకాల జన్మలు ఎత్తి పుట్టాము, ఎంతమంది తల్లులు, ఎంతమంది తండ్రులు, ఎంతమంది బంధువులు, ఎంతమంది పిల్లలు, ఎన్ని జన్మలు ఎత్తి ఈ దుఃఖ సాగరాన్ని అనుభవించుతానే ఉన్నాము. స్వామి, ఇక నుంచైనా మాకు మంచి బుద్ధి కలిగించి, మంచి జ్ఞానము, పూర్ణ భక్తి కలిగి మాకు ఈ యొక్క జన్మలను మోక్షానికి ఆ మమ్మల్ని అర్హులను చెయ్యి స్వామి అని చెప్పేసి అప్పుడు అనుకున్నాం కడుపులో ఉన్నప్పుడు. ఇది బాగా గుర్తుపెట్టుకోండి, బ్రహ్మంగారి చరిత్రలో సినిమాలో కూడా చెప్పారు ఈ మాట. ఆ వయస్సులో ఆ కడుపులో ఉన్నప్పుడు అనుకున్నాడు, కానీ కలినీళ్లు చల్లగానే అయిపోయింది అని చెప్తారు. అంటే అది వాస్తవం. ఈ లోకానికి వచ్చి మనం మర్చిపోయాం దేవుణ్ణి. ఈ దేవుణ్ణి, ఈ సత్యమైనటువంటి వేద మార్గాన్ని ఆశ్రయించి మానవ జన్మ వచ్చింది ఎందుకు అంటే మోక్షము పొందడానికి, సుఖములు పొందడానికి, పుణ్యము సంపాదించుకొని రకరకాలైనటువంటి సంతానము మంచిగా అన్ని ఆడపిల్లలు మగపిల్లలు అంటూ ఉంటాం. కొంతమందికి మాకు ఆడపిల్లలే పుట్టారు, మా దరిద్రం అంటూ ఉంటాం. మనం చేసిన పుణ్యం అదే, అదే ఉంది కాబట్టి ఆడపిల్లలు పుట్టారు అనుకోవాలి. మగపిల్లలు పుట్టారంటే ఆ పిల్లలకు సంబంధించి మనం పుణ్యము చేసుకునే వాళ్లకు పుడతారు. అయితే ఆ పుట్టిన సంతానాన్ని మంచిగా తయారు చేసుకోవాలి ప్రయోజకులుగా. అది మనం చేయగలిగినటువంటి పని. ఆ మంచిగా తయారు కావాలి అంటే మనము ముందు మంచిగా జ్ఞానవంతులం కావాలి. మనకు జ్ఞానం లేకపోతే వాళ్ళకి ఏం నేర్పుతాము, ఏం నేర్పించము. కాబట్టి ఈ జ్ఞానము పెంచుకొని మన సంతానానికి, మన కుటుంబానికి బోధనలు చేసి మంచి మార్గంలో నడిపించాలి. పిల్లలకు మనము కుప్పలు కుప్పలు డబ్బు సంపాదించి పంచి ఇచ్చేది కాదు, మంచి జ్ఞానము సంపాదించి ఇవ్వాలి. దండిగా సంపాదించి ఇచ్చేవాడు దురలవాట్లతో, రకరకాలైనటువంటి నీచ అలవాట్లతో అంతా పోగొట్టుకుంటాడు, ఎన్ని కోట్లు సంపాదించినా కూడా. అయితే జ్ఞానం సంపాదించే ఇచ్చే వాడు పోగొట్టుకోడు, ఇతరులకు ఉపయోగపడతాడు. అటువంటి ఇటువంటి మంచి కార్యాలు కూడా చేయడానికి ఉపయోగపడతాడు. లోకాన్ని రక్షించే బాధ్యత మన మీద ఉంది. దేవుడు ఇచ్చాడు మనకది మానవ జన్మకు, ఇతర జీవులకు లేదు. లోకాన్ని చేతకాడికి లోకానికి ఎంత సహాయం చేస్తే అంత మనకు పుణ్యం. మనము ఇతరులకు ఏ విధమైన సహాయము వ్యక్తిగతంగా చెయ్యలేము. యజ్ఞానికి ఎంతైనా పెట్టొచ్చు, అదే గొప్ప ఫలము. లోకమంతా సూర్య చంద్రాలు నక్షత్రాలతో సహా అక్కడికంతా వెళుతుంది ఈ యొక్క హవిస్సు.
అక్కడికల్లా వెళ్ళి అంత శుద్ధి చేసి జీవరాశులకు ఆరోగ్య ప్రదానంగా మేలు చేస్తుంది. అటువంటిది యజ్ఞ కార్యక్రమం అంటే. మరి మనము చేసే లోకంలో ఆచారాలు ఎవరికైనా మేలు చేస్తున్నాయా? బాగా ఆలోచించండి. మనం కొట్టే టెంకాయలు, కోసే కోళ్ళు, మేకలు ఇవన్నీ ఎవరికైనా ఉపయోగపడుతున్నాయా? పాపము తప్ప. కాబట్టి యజ్ఞము చెయ్యడానికే మనుష్యులకు చేతులు, కాళ్ళు, కళ్ళు, బుద్ధి, జ్ఞానము ఇవి దేవుడిచ్చి పంపించాడు భూమి మీదకి. యజ్ఞము చేయకపోతే ఇవి అవసరంలే. అందుకే జంతువులకు ఈ యజ్ఞము చేయకుండా పోరి తిని బతకండి, బతికేనాళ్ళు అని చెప్పాడు అంతే. పరమాత్మ ఒక్క మానవ జన్మకే నీకు మనస్సు కూడా ఇచ్చాను, ఆలోచన శక్తి కూడా ఇచ్చాను అని భగవంతుడు వేదంలో చెబుతున్నాడు. ఇది బాగా తెలుసుకొని మనము ఈ అవయవాలన్నీ మనకు ఇచ్చినటువంటి పరమాత్మకు కృతజ్ఞతగా ఆయనకు సేవ చెయ్యాలి అంటే యజ్ఞాలు చెయ్యాలి. ఆ పరమాత్మకు మనము మెప్పించాలి అంటే యజ్ఞాలు చెయ్యాలి. ఆ పరమాత్మను మెప్పించి మనము బాగుపడి మనము పుణ్యము సంపాదించుకొని పరమాత్మను చేరుకోవాలి ఒకనాటికి. అది మన యొక్క కర్తవ్యం. కేవలం ఎంతకాలం ఉన్నా ఆదివారాలు సోమవారాలు అంటూ ఈ రకరకాల పూజలు చేసుకుంటూ పాపాలు సంపాదించుకుంటే మనకు మానవ జన్మ రాదు. కాబట్టి కొంతకాలమైనా కొంత తెలుసుకొని మనము ఈ యొక్క మార్గానికి మరలవాలి. ఇప్పుడు ఒక పాట పాడతాను, వినండి. అరవై ఏళ్లకు ఇకనైనా నీ ఆశలు విడిచి పోలేదా, ఇరవైలోని పాశములన్నీ ఆత్మసుగతిని కనలేవా. అరవై ఏళ్లకు ఇకనైనా నీ ఆశలు విడిచి పోలేదా. ఆకాశంలో అలలయ్యగసే ఆశలు ఎప్పుడు అంతం కావు. ఆకాశంలో అలలయ్యగసే ఆశలు ఎప్పుడు అంతం కావు. ఆజ్యం పోషిన మంటల్లాగే ఎగసి మళ్ళేను పై పైకి. అరవై ఏళ్లకు ఇకనైనా నీ ఆశలు విడిచి పోలేదా. ఈ ఆశలతోనే దేవుణ్ణి వదిలిపెట్టాం. ఇంకా సంపాదించాలి, ఇంకా ఇది కట్టాలి, అది మాడి కట్టాలి, మిద్దె కట్టాలి అనేటువంటి కోరికలతోనే దేవుణ్ణి వదిలిపెట్టి నిరంతరము పాప మార్గముకే పయనిస్తున్నాము. కానీ చేసేది ఏముంది? మనము ఏమి చేయలేము, ఏమి సంపాదించుకొని పోలేము, పోయాలకు ఏం తీసుకొని పోలేము. సుఖ దుఃఖాలకే బ్రతుకంతాయిక సాధించావా ఏమైనా, సుఖ దుఃఖాలకే బ్రతుకంతాయిక సాధించావా ఏమైనా, కుడితిలో పడిన ఎలుకల్లాగా కుడితిని త్రాగి చావాలా. అరవై ఏళ్లకు ఇకనైనా నీ ఆశలు విడిచి పోలేదా. ధనమెంతున్నా దారే తెలియక బుద్ధి జ్ఞానం తలపే లేక, ధనమెంతున్నా దారే తెలియక బుద్ధి జ్ఞానం తలపే లేక, పరుగెడతారు పరపతి కోసం పాడెను చేరే వరకైనా, అరవై ఏళ్లకు ఇకనైనా నీ ఆశలు విడిచి పోలేదా. అంటే మనకు యాభై ఏళ్ళు రాని, అరవై ఏళ్ళు రాని, డెబ్భై ఏళ్ళు రాని ఆశలు మాత్రం విడిచిపోవడంలే. కారణం ఏమిటి? ఆ ఆశలు ఇంకా మా మనమళ్లకు, మా పిల్లలకు, వాళ్లకు వీళ్లకు సంపాదించి పెడితే ఉంటుంది. ఎంత ధనం ఉన్నా తృప్తిలే. దారి తెలియక, బుద్ధి జ్ఞానం తెలుసుకునే తలపు లేక రిటైర్డ్ అయినా కూడా ఉద్యోగాలను వదిలిపెట్టి ఇంకా వేరే ఉద్యోగాలు చేసి సంపాదించంటారు. సచ్చే వరకు కూడా ఇంకా కూడబెట్టాలి. అది ఏం చేస్తాం రానిలే, తినేది లేదు, ఒకరికి పంచేది లేదు. కుక్కలుంటాయి ఘాటిపాట్ల, అవి తినవు, ఇంకొక పశువులను తిన్నియవు. ఆ రకం అయిపోయింది మన యొక్క బ్రతుకులు కూడా. కాబట్టి మనం సంపాదించిన వాటిలో ఎంతో కొంతైనా కూడా ధర్మకార్యాలకు వినియోగించాలి. అది ఏ దైవము. ధర్మకార్యాలకు వినియోగించకపోతే ఆ యొక్క పాపమును అంత తానే భుజించిన వాడవుతాడు, ఆ పాపాలన్నీ అనుభవిస్తాడు. కానీ భగవంతుడు శక్తినిచ్చాడు, బుద్ధినిచ్చాడు, జ్ఞానం ఇచ్చాడు. ఇవన్నిటితో సంపాదించుకుంటున్నాం. ఒకరికి బుద్ధి లేక సంపాదన ఉండవు, ఒకరికి దరిద్రము బుద్ధి లేక.
ఈ రకంగా బ్రతుకుతున్నారు. ఇచ్చిన వాళ్ళు, సంపాదించుకున్న వాళ్ళు దానము చేయలేని స్థితి, మంచి కార్యాలకు ఉపయోగించలేని స్థితి. ఎవడిచ్చాడు ధనమంతా? భగవంతుడు ఇచ్చాడు. మనది ఒక వేలు లేదు, ఒక కాలు లేదు. ఇది బాగా గుర్తుపెట్టుకోండి. మనం ఒట్టి ఆత్మలం. శరీరం లేకపోతే ఆత్మ ఏమీ చేయలేదు. ఒట్టి ఆత్మలం మనం. అటువంటి ఆత్మలకు శరీరం ఇచ్చి పని చేసి ఈ రకంగా బతుకు, లోకానికి ఈ రకంగా సేవ చెయ్యి, ధర్మకార్యాలు చెయ్యిరా మానవుడా అని భగవంతుడు పంపించాడు. ఇది తెలుసుకోలేక నాది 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 అని పాకులాడి పాకులాడి చచ్చేటప్పుడు కూడా ఏ కోరికలు తీరక నాకు ఐ దిన బుద్ధి అవుతున్నాయి, ఈ దిన బుద్ధి అవుతున్నాయి అని కోరుకుంటారు. ఈ కోరికలన్నీ జీవునికి మనము బాగున్నప్పుడే దాన్ని తొలగించే మార్గం, ప్రయత్నం, సాధన చెయ్యాలి. అది మనము చేయవలసిన పని. జ్ఞానము తెలియకపోతే ఏం చేస్తాము? అందుకే జ్ఞానము తెలుసుకోవడానికి ఇక్కడికి రండి. ప్రతి ఒక్క పౌర్ణమికి, అమావాస్యకు కాక శనివారం కూడా సాయంత్రం చేస్తూ ఉంటారు. కొంచెం సేపైనా వినండి. దానము ధర్మకార్యాలు ఇస్తే మీ యొక్క పేరుతో డబ్బులు పెట్టి నెల వరకు మీ యొక్క నామములు ఉచ్చరించి గోత్రాలన్నీ చెప్పి ఇక్కడ యజ్ఞాలు చేయబడతాయి. ఇదంతా మీకు ఎంత పుణ్యం, ఒక రెండు వేల ఐదు నూళ్ళు ఒక నెలకు. అటువంటిది మీరు సంవత్సరమంతైనా కూడా వచ్చి వింటా ఉండొచ్చు, పోతా ఉండొచ్చు, తెలుసుకోవచ్చు. వీలుంటే మీ ఇళ్లల్లో కూడా పిలిపించి చేయించుకోవచ్చు. ఇది తెలుసుకోవాలి. ఇది తెలియక ఎన్నాళ్ళున్నా కూడా మనము భగవంతుని తెలుసుకోలేక జీవించితే ఈ జన్మ ఎప్పుడో పారిపోతుంది. పోయినా పొద్దు ఏమొస్తుంది అంటే ఏమీ రాదు. ఈ జన్మ కూడా రాదు. ఏదో ఒక మనుష్య పశుపక్షాది క్రిమికీటకాలు జన్మలు వస్తాయి, మళ్ళీ అనుభవించాలి. ఈనాడు మనకు మానవ జన్మలో అన్ని సంపదలు అన్ని సుఖాలు ఇచ్చాడు పరమాత్మ. ఈ ఇచ్చిన ఇచ్చినటువంటి దేవుడికి మనం కృతజ్ఞతగా మనము ఇటువంటి ధర్మకార్యాలు దేవుడు చెప్పినటువంటివి చెయ్యాలి. మాతాపితలు ఆలు సుతులు మనుమలు పిల్లలు ఇదే బ్రతుకు. మాతాపితలు ఆలు సుతులు మనుమలు పిల్లలు ఇదే బ్రతుకు. బాయాసంద్రం సుడిగుండాలివి నావను చేరక మునిగేవు. అరవై ఏళ్లకు ఇకనైనా నీ ఆశలు విడిచి పోలేదా?
యజ్ఞమునావ వేదం వెలుగు, మోక్షం గమ్యం జీవితము. యజ్ఞమునావ వేదం వెలుగు, మోక్షం గమ్యం జీవితము. పయనించావా సాధనలోన పరమేశ్వరుని పొందేవు. అరవై ఏళ్లకు ఇకనైనా నీ ఆశలు విడిచి పోలేదా? ఇరవైలోని పాశములన్నీ ఆత్మసుగతిని కనలేవా? అరవై ఏళ్లకు ఇకనైనా నీ ఆశలు విడిచి పోలేదా? ఏముంది? అమ్మా నాయన జీవితం, తర్వాత భార్య బిడ్డలు, తర్వాత మనుమలు, తర్వాత పిల్లలు. ఇదే బ్రతుకంతా మనం సంపాదించేది ఈ జన్మల్లో ఇవే. ఇంకా వేరే ఏమన్నా ఉందా చూడండి, ఏదీ లేదు. తెలియలే మనకు జ్ఞానం ఏదో, ఎందుకు పుట్టాము, భగవంతుని ఎందుకు చేరాలి అనే జ్ఞానము లేదు. ఈ మమకారాలకు మాయలకు లోబడి వాటిల్లోనే వాటిలోనే పొర్లాడుతూ జీవనం చేస్తున్నాం. మాయా సంద్రం ఇది, ఇది మాయ సముద్రం. ఒక సినిమాలో పాట పాడతారు చూడండి, జగమే మాయా బ్రతుకే మాయా అని. అంటే ఇదంతా మాయా, ఒట్టిది, ఏమీ లేదు. ఈ కనిపించే లోకమంతా కూడా మాయమే. ఈ రోంత శరీరం దాటిపోతే ఆ ఆత్మ ఎక్కడ పోయేది తెలియదు. ఈ ఆత్మను మనం బాగా తెలుసుకోవాలి అంటే పరమాత్మ వేదం ఇచ్చినటువంటి మార్గాన్ని తెలుసుకోవాలి. ఇవి ఒక సుడిగుండాలు అని చెబుతున్నారు. సుడిగుండాలు నావను చేరకుండా, నావ లేకుండా, అంటే పడవ లేకోకుండా మునిగిపోతావు నైనా అని చెబుతున్నాడు. కాబట్టి అటువంటి ఈ యొక్క జీవనాన్ని మునిగిపోకుండా మనం రక్షణ చేసుకోవాలి. యజ్ఞము నావ, వేదము వెలుగు. ఈ వెలుగు మనకు మోక్షము గమ్యము జీవితము. అంటే మోక్షాన్ని చేరుకోవాలి, దానికోసం జీవితం నడపాలి. ఈ రకంగా పయనించితే పరమేశ్వరుని చేరతాము అని చెబుతున్నాడు. ఆకాశములో అలలై ఎగిసి అంటే కోరికలు ఎప్పుడు అంతం కావు మనకు. ఎన్నన్నా ఒక కోరిక తీరుస్తే ఇంకో కోరిక వస్తుంది, ఒక కోరిక తీరుస్తే ఇంకో కోరిక, ఎప్పుడు ఆప్ కావు.
కాబట్టి ఇవి అలల్లాగా ఒక తొలుకు పోతే ఇంకో తొలుకు, ఒక తొలుకు పోతే ఇంకో తొలుకు వస్తానే ఉంటాయి. కాబట్టి ఆజ్యం పోసిన అంటే నెయ్యి పోసిన మంటల్లాగా ఎగసి మండుతానే ఉంటాయి కోరికలు. ఈ కోరికలే మనకు మన యొక్క ఆత్మను పాపపు మార్గంలో దించుతాయి. బాగా గుర్తుపెట్టుకోండి, కోరికలతోనే మనం పాపాలు సంపాదించుకుంటాము. ధర్మబద్ధమైన కోరికలు కోరుకో అంటారు దేవుడు. ధర్మబద్ధమైన కోరికలంటే ఏమిటి? మనం శరీరానికి ఆరోగ్యంగా ఉండాలంటే ఏది తినాలి, శరీరము బాగుండాలంటే ఏది తినాలి, ఎలా బ్రతకాలి, సమాజం బాగుండాలంటే మనం ఏం చెయ్యాలి, ఇతరుల సొమ్ము దోచుకోకూడదు, అన్యాయంగా సంపాదనలతో ఆక్రమించుకోకూడదు. ఇవన్నీ మనము ధర్మబద్ధంగా సంపాదించాలి. ధర్మం అంటే ఏదో బిచ్చగానికి ఓ పది రూపాయలు ఐదు రూపాయలు ఇస్తే ధర్మం చేసినామంటే అది కాదు. మన జీవితం, మన నడవడిక ధర్మబద్ధంగా ఉండాలి. అప్పుడే పరమాత్మ మెచ్చుకుంటారు. కాబట్టి ఎన్నెన్నో మార్గాల ద్వారా అన్యాయపు సంపాదనలు, మోసాలు, దగాలు చేసి సంపాదనలు చేసినా కూడా అది ఆ ఒక్క ఇతరులకు కానీ మరి ఏ విధంగా కూడా ఉపయోగపడదు. అతని పాపకార్యాలకే ఉపయోగపడతాయి. కాబట్టి అటువంటి ధనాన్ని మనము కోరుకోకూడదు. ఆ ధనాన్ని కోరుకుని తెలిసిన తర్వాత ఇంతటితో మనము ఆ యొక్క ధనము ఇంకా మార్గము తెలిసింది వద్దు అని అన్యాయపు హింస చేసి సంపాదించేటువంటివి, హింస చేసి తినేటటువంటివి మానుకోవాలి. ఆ జీవి ఎంత బాధపడుతుంది? మన సొమ్ము పది రూపాయలు పోతే మనం బాధపడతాం కదా, అది కూడా బాధపడుతుంది, వాళ్ళు కూడా ఇతరులు కూడా బాధపడతారు అనే జ్ఞానం తెలుసుకోవాలి. అది మనిషికి ఉంది, జంతువుల కంటే లేదు. జంతువు ఒక పిల్లి ఎలకని చంపుతుంది, అది బాధపడుతుందని దానికి తెలివిలే, దానికి కావాల్సిన ఆహారం అది తింటాది. ఒక సింహము ఆ జింకలను, లేళ్లను, దుప్పులను, పులులు ఇవన్నీ తింటాయి. వాటికి సంబంధం లే, దేవుడు వాటిని పెట్టారు, అవి తింటాయి, వాటికి తెలియదు, అది కూడా బాధపడుతుంది. కానీ మనిషికి అన్ని తెలివులు ఇచ్చాడు. ఏ జీవి బాధపడుతుంది, ఏ జీవి ఎలా చేస్తే సుఖంగా ఉంటుంది అని మనిషికి అన్ని తెలివులు ఇచ్చారు. ఎందుకు? ఈ తెలివి ప్రకారం నడుచుకొని ఎప్పుడు లోకానికి హింస చేయకుండా జీవించు అని పరమాత్మ మానవులకు ఇచ్చాడు. కాబట్టి దాన్ని మనము ఉపయోగించాలి. ఉపయోగించి ఈ యొక్క ఆ లోకములో ధర్మబద్ధంగా జీవించేది మనము నేర్చుకోవాలి.